ప్రాణం పోసుకున్న ఒక చిన్నారి పాప తనని సృష్టించిన భగవంతుణ్ణి ఇలా అడిగిందంట. అందరూ అనుకుంటున్నారు రేపు నువ్వు నన్ను భూమి మీదకి పంపిస్తావంట కదా అని. ఇంత చిన్నదాన్ని, అసహాయకురాల్ని అక్కడికి వెళ్ళి నేను ఎలా జీవించగలను అని. దానికి భగవంతుడు చిరునవ్వుతో, నీకోసం ఒక దేవత అక్కడ ఎదురు చూస్తూ ఉంది. ఆమె నిన్ను చాలా జాగ్రత్తగా చూడడమే కాకుండా నీకోసం ఆడుతుంది, పాడుతుంది, నిన్ను చూసి నవ్వుకుని మురిసిపోతుంది, నిన్ను ఎల్లవేళలా ఆనందంగా ఉంచుతుంది, నన్ను గుర్తు రాకుండా చేస్తుంది, వెరిసి నీ ప్రతి ఒక్క విషయంలో తాను ఉంటుంది. మరి నాకు అక్కడ భాష రాదు కదా, మాటలు ఎలా అర్థం చేసుకోగలను? నాకు ఏదైనా ఆపద వస్తే ఎవరు రక్షిస్తారు అని అడిగింది ఆ పాప. నువ్వు మాట్లాడకపోయినా నీకేం కావాలో ఆ దేవతకి అన్నీ తెలుసు. అడగకుండానే నీ అవసరాలు తీరుస్తుంది. ఆ దేవత తన ప్రాణాన్ని పణంగా పెట్టైనా సరే నిన్ను కాపాడు నిన్ను కాపాడుకుంటుంది అన్నాడు ఆ భగవంతుడు. మరి నేను ఎప్పుడైనా నీతో మాట్లాడాలంటే ఏం చేయను అని అడిగింది ఆ చిన్ని తల్లి. నీ దేవత రెండు చేతులు ఒకచోట చేర్చి కమ్మనైన పదాలతో ఆప్యాయంగా ఎలా ప్రార్థించాలో చెబుతుంది. నీలో ఉండే నన్ను ఎలా చూడాలో కూడా చెబుతుంది అన్నాడు. ఆ క్షణంలో స్వర్గమంతా ప్రశాంతంగా ఉంది. భూలోకం నుంచి వేదధ్వనులు వినిపించాయి. అప్పుడు ఆ చిన్నారి పాప తొందరపడుతూ నా దేవత పేరేంటి అని అడిగింది. ఆ దేవత పేరు అమ్మా అని సమాధానమిచ్చాడు ఆ పరమశివుడు భగవంతుడు.
అమ్మా ఈ పదంలో ఆప్యాయత, అనురాగం, ఆనందం, ఆత్మీయత, ఆదర్శం, కమ్మదనం, తీయదనం, ఇంకా ఎన్నెన్నో ఎంత చెప్పినా తక్కువే. మాటలకు అందనిది అమ్మ ప్రేమ. కడుపులో నలుసు పడిన నాటి నుండి నవమోసాలు, ఎన్నో సంఘటనలు ఎదుర్కొని తన రక్త మాంసాలు పంచి అమ్మ పునర్జన్మనెత్తుతూ బిడ్డకు జన్మనిస్తుంది. పొత్తిలలో పసికందును చూసి ప్రసవ వేదనను కూడా మర్చిపోతుంది. అమ్మంటే తెలుసుకో, జన్మంతా కొలుచుకో అని ఒకరు. ఎవరు రాయగలరు అమ్మ అను మాట కన్నా కమ్మని కావ్యం? ఎవరు పాడగలరు అమ్మ అనురాగం తీయని రాగం అంటూ మరొకరు. అమ్మ గొప్పతనాన్ని తన పాటల ద్వారా వ్యక్తం చేశారు. అమ్మని మించిన దైవం ఉందా? అవును మరి, అవతారమూర్తి కూడా అమ్మ కొడుకే కదా. చూసారు కదా, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అమ్మని బాగా చూసుకోండి. అమ్మ లేకుంటే మనం లేము, తల్లిదండ్రులు లేకుంటే మనం లేము.